Hi friends, good morning. ఈరోజు వచ్చేసి day 2. ఇదే అండి మా ట్రావెల్స్ బస్ అన్నమాట, టూర్ బస్. మేము ఇప్పుడు Ayodhya లో ఉన్నాం, day 2 అన్నమాట. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే హనుమాన్ ఘాటి, సరయూ నది అండ్ సీతా కిచెన్ అండ్ రాములు వారు పుట్టిన ఆ ప్లేస్కి వెళ్తున్నాం అన్నమాట. ఈ ఫోరు నేను నిన్ననే ఈవినింగే స్వామివారిని దర్శనం చేసేసుకున్నాను. బాలరాముడిని చాలా అందంగా ఉన్నారు బాలరాముడు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని చూస్తున్నాను చెప్పి please subscribe and like, share, comment please. Okay friends, ఇప్పుడు అంతా లగేజ్ అంతా మీరు బ్యాక్ సైడ్ చూస్తే కనుక లగేజ్ అంతా షిఫ్ట్ చేస్తూ ఉన్నారనమాట బయలుదేరటానికి. కానీ ఇక్కడ మరి చాలా వెరీ హాట్గా ఉందండి. మీరు చూసుకొని వెదర్ కండిషన్స్ ఎట్లా ఉన్నాయనేది మీరు రండి టూర్స్కు. దాదాపుగా ఇక్కడ 47 డిగ్రీస్ పైనే ఉందన్నమాట హీట్. అలాగే ఇప్పుడు మార్నింగ్ అట్ ప్రజెంట్ ఎంత అయిందంటే 6 అయింది. 6కే ఎంత తెల్లారిపోయింది చూడండి. 4:30కే ఎర్లీ మార్నింగ్ అసలు తెల్లారిపోయింది. సూర్యభగవానుడు వచ్చేసాడు మరి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అంతా పెట్టేసుకుంటున్నారు లగేజీ అంతా. ఓకే, ఇంకొక 10-15 మినిట్స్లో మేము వెళ్ళిపోతాము. అక్కడికి వెళ్ళాక సరయూ నది ఎలా ఉంది, సీతా కిచెన్ ఎలా ఉంది, అవన్నీ మనం చూద్దాము. ఓకే, మరి వెళ్ళిపోదాము. మేమైతే ఇప్పుడు బయలుదేరిపోతున్నాము. చూస్తున్నారు కదా, బస్ అందరం ఎక్కేసేసామన్నమాట, వెళ్తున్నాము. ఇక్కడ ముఖ్యంగా Ayodhya చుట్టూ ఏమున్నాయి అనుకుంటే మనం టోటల్గా 13 ప్లేసెస్ ఉన్నాయి. బాలరామ్ మందిరము, హనుమాన్ గరి, తీటకేరా ఠాకూర్, కనక భవన్, గుప్తా ఘాట్, రామ్కీ పోహరి, దశరథ్ ప్యాలెస్, కౌసల్య మందిరం, సూర్యకిండ్, సీతా వంటశాల, నందిగామ, అలాగే నాగేశ్వర ఆలయం, సరయూ నది, ఇలాంటి కొన్ని ప్లేసెస్ ముఖ్యమైనవి ఉన్నాయన్నమాట మనం చూడటానికి. ఇవి తప్పకుండా చూడండి. మేము కొన్ని మిస్ అయ్యాము, వాళ్ళు చూపించినట్టు మాత్రమే చూసాము. ఇవి సపరేట్గా మనం Ayodhya కి టూర్కి వెళ్ళినప్పుడే, మనం ఓన్గా వెళ్ళినప్పుడు మాత్రమే ఇవన్నీ మనం కవర్ చేయొచ్చు అనమాట. మినిమం 4 డేస్ పెట్టుకోండి Ayodhya చూడటానికి. ఓన్లీ Ayodhya చూడటానికి మాత్రమే 4 డేస్ పడుతుంది. ఎందుకంటే ఇవన్నీ మనము ఉన్నాయి కాబట్టి చూడటానికి ఒక్కొక్కటి ఒక్కొక్క చోట ఉన్నాయన్నమాట. చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మనకు ఎంట్రన్స్ అనమాట, బాలరామ్ మందిర్కి ఇది ఎంట్రన్స్. మనం వెళ్తున్నాం, బాలరామ్ మందిరం కాదు. మనం ప్రజెంట్ ఎక్కడికి వెళ్తున్నామంటే ఇప్పుడు ఫస్ట్ ఆ రోడ్లో కొంచెం డైవర్షన్ దూరం వెళ్తే డైవర్షన్లో సరయూ నది ఘాట్ వస్తుంది అనమాట. సరయూ నది స్నానఘట్టాలు అక్కడ చేసేటివి. మనం ఇప్పుడు ప్రజెంట్ అక్కడికి వెళ్తూ ఉన్నాం అనమాట. మేమైతే సరయూ నదికి వచ్చేసేసాము. ఆటోలన్నీ మాట్లాడారు కదా, ఆ ఆటోల్లో ఎక్కేసేసి మేము సరయూ నది ఘాట్ దగ్గరికి వచ్చేసేసాము. ఇలా ఉందన్నమాట మొత్తము. చుట్టూ ఒక రౌండ్ వేసాను, వేస్తే మాత్రం చాలా బాగుంది. ఇక్కడ ఒకతను ఏం చెప్తున్నాడంటే కొంచెం స్నానం చేయడానికి కూడా బట్టలు తీసుకొచ్చుకున్నామంట. సరయూ నదిలో స్నానం చేయాలి అనేసి ఒక పూజారిని కూడా పిలుచుకొచ్చాను. ఇక్కడ పిండ ప్రదానాలు కూడా చేస్తారంట. సరే అని ఆయన చెప్తూ ఉన్నారు. ఇక్కడే ఏమన్నా కానీ దీపాలు కానీ ఉత్సవాలు జరిగినప్పుడు ఇక్కడ చేస్తారు స్నానాలు, ఇదే ఘాటు అని చెప్తున్నారు. మీరు ఒకవేళ ఇంకా వెళ్ళి ఇంకొక చోట కూడా సరయూ నది పారుతుంది కదా, అక్కడ కూడా స్నానాలు చేయొచ్చు అని అంటే సరే అని మా పెద్దవాళ్ళందరూ కలిసి అక్కడ స్నానాలు చేస్తాము అనేసి ఇంకా చెప్పారంట. ఆయన టైం వేస్ట్ చేయకుండా ఇక్కడే చేయండి అంటే సరే లేదు మేము అక్కడికి వెళ్ళి చేస్తాము అంటే సరే వెళ్ళండి అని అన్నారనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, మీరు నడుచుకుంటూ వెళ్ళాలి కదా అన్నారనమాట. సరే అని అందరం కలిసి చిన్నగా నడుచుకుంటూ వెళ్ళేసి వచ్చేసాము నది దగ్గరికి. నది దగ్గర అయితే చాలామంది జనం ఉన్నారు. అసలు చాలా చాలామంది స్నానాలు కూడా చాలా చేస్తున్నారు అనమాట. అంతా ఇటు నార్త్ వాళ్ళు, సౌత్ వాళ్ళు, ఈస్ట్ వాళ్ళు, వెస్ట్ వాళ్ళు అందరూ వచ్చారనమాట Ayodhya కి. చాలా బాగుంది నది కూడా. కొంచెం ఒక సర్టన్ లిమిట్ వరకు పెట్టి వాళ్ళు ఇక్కడ మాత్రమే స్నానాలు చేయండి అనేసి పెట్టారనమాట. మేమంతా కాళ్ళు చేతులు ముఖము అన్నీ కడుక్కొని నీళ్ళు చల్లేసుకొని మేము ఇంకా రిటర్న్కి అందరినీ గ్యాదర్ చేస్తున్నారు అనమాట. అంతలోపల నేను ఎలా ఉందని ఓ లుక్ వేసాను. ఇప్పుడు ప్రజెంట్ మనము మళ్ళీ ఆటోలు ఎక్కేసేసి ప్రజెంట్ ఎక్కడికి వెళ్తున్నామని వాళ్ళని అడిగాను అనమాట. అడిగితే రామ్ దర్బార్కి తీసుకెళ్తున్నాము అని చెప్పారనమాట. సరే అనేసి మేము ఆటోలన్నీ ఎక్కేసి వెళ్ళాము.
రామ్ పట్టాభిషేకం దగ్గరికి వెళ్తున్నాం అనమాట. బై వాక్ చాలా ట్రాఫిక్ ఉందని మమ్మల్ని మధ్యలో ఆపేసేసి ఇట్లా గల్లీలలో పిలుచుకొని వెళ్తున్నారు. ఇప్పటికే 8:30 అయింది. ఇప్పుడు దాదాపు 34 డిగ్రీస్ ఉందండి హీట్. 8:30కే ఇక్కడ చాలా వేడిగా ఉంది. మీరు చూసుకొని రండి టూరిజంకి, ఓకేనా? ఇప్పుడు వెళ్దాము రామ్ పట్టాభిషేకం దగ్గరికి.
ప్రజెంట్ అయితే గల్లీలలో నుంచి మనం వచ్చేసాం రామ్ పట్టాభిషేక్ దగ్గర నుంచి. బయట నుంచి చూస్తే ఒక ఇల్లు లాగా ఉంది కదా. అవునండి, ఇల్లు లాగే ఉంటుంది, ఇళ్ళ మధ్యలోనే ఉంటుంది అనమాట. ఎవరం కనుక్కోలేము, వాళ్ళు చెప్తే కానీ ఆటోస్ వాళ్ళు పిలుచుకెళ్తే కానీ మనకు తెలియదు అనమాట. అందరం కలిసి చిన్నగా లోపలికి వెళ్తూ ఉన్నాము. వెళ్ళిన తర్వాత ఎంత ఎంత బాగా అనిపించిందో అసలు స్వామివారిని దర్శనం చేసుకుంటే ఇంకా ఎంత ఆనందం అనిపించిందో నాకైతే కనుక చాలా బాగుంది. లోపలంతా ఇలా ఉందన్నమాట. అప్పట్లో మహల్, ఇప్పుడైతే ఇళ్ళ మధ్యలో ఉంది రామ్ దర్బారు. కానీ చాలా బాగుంది రాముల వారి దర్బారు. లోపలంతా ఇలా అంతా మొత్తం మళ్ళీ వాళ్ళు కట్టించారనమాట ఆలయాన్ని. మీరు తప్పకుండా వెళ్ళండి రామ్ దర్బార్కి, ఓకేనా మరి. అలాగే ఆ పక్కనే ఆయన ఒక పూజారి చెప్తూ ఉన్నారనమాట. దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఒక పూజారి అందరికి చెప్తూ ఉన్నారు, ఇక్కడే రామ్ పట్టాభిషేకం జరిగింది, అప్పట్లో ప్యాలెస్, ఇప్పుడు అంతా పోయింది, మేమంతా కట్టించాము అనేసి చెప్పారు. ఇక్కడే సీతా కిచెన్ కూడా ఉంది అన్నారనమాట. ఓ సీతా కిచెన్ ఇక్కడే ఉందా అని నేను అనుకున్నాను. సరే అనేసి స్వామివారి దర్శనం చేసుకున్నాము. చేసుకున్న తర్వాత కొంచెం పక్కకి వెళ్ళి నడుస్తే సీతా కిచెన్ అంటే చూడండి రాముల వారి విగ్రహాలు ఎంత బాగున్నాయి. ఇదే సీతా కిచెన్. ఇక్కడ ఒక యోగి ఉన్నారనమాట. ఆయన రాముల వారి మందిరం కట్టే వరకు నీళ్ళతోనే ఉంటాను అని ఒక ప్రతిజ్ఞ పూనేసి ఉన్నారని అక్కడ చెప్పాను. వీడియోస్ not allowed అన్నారు. ఇక్కడ మీకు పక్క గల్లీలోని రాముల వారి స్టాచ్యూలో నుంచి ఒక మందిరంకి వెళ్ళేకుంటుందన్నమాట. అక్కడ కూడా అదేంటి లక్ష్మణ మందిర్ అంట అని అన్నారు. Rama mandir లక్ష్మణ మందిరో అన్నారనమాట. సరే ఏదైతే అయితేనేమి అనేసి నేను వెళ్ళాను చూడటానికి. చాలా బాగుంది. ఇక్కడ అంతా ఇలా అంతా కట్టారనమాట. కృష్ణ గోపికలతో ఆడేది అలా అందరం కలిసి వెళ్ళాము. జస్ట్ ఒక 5 మినిట్స్లో చూసేసి మేము వస్తాము అనేసి అందరము ఓకే అనేసి దర్శనం చేసుకున్నాము. చాలా బాగుంది. మీరు వెళ్ళినప్పుడు విజిట్ అవ్వండి, ఓకేనా మరి. ఆ తర్వాత ఇంకా అందరం మేము ఇదేంటి ఆటోస్ ఎక్కేసేసి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామని అడిగితే కనుక చెప్తారు. అందరూ వచ్చిన తర్వాత మేము చెప్తాము అనేసి ఇక్కడ ఒక చోటుకి గ్యాదర్ చేశారనమాట. ఇక్కడ లోపల జైన్ మందిర్ కడుతున్నారు, అది ఓల్డ్ కనిపిస్తుంది, న్యూ మోడల్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది అనమాట. వెళ్ళినప్పుడు ఇది కూడా విజిట్ చేయండి, ఓకేనా మరి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే బాలరామ్ మందిర్కి వెళ్తున్నాము అని అన్నారనమాట. సరే అనేసి అందరము నడుచుకుంటూ గల్లీలో పిలుచుకెళ్ళారు. ట్రాఫిక్ జామ్ అయ్యింది అనేసి వచ్చేసాము బాలరామ్ మందిర్కి ఎంట్రన్స్లోకి. మేము ఆల్రెడీ దర్శనం చేసుకున్నాము అనేసి మేము ఇక్కడ ఓ 4 కిలోమీటర్స్ దూరంలోనే హనుమాన్ గడి ఉంది, మీరు వెళ్ళి చూడండి అని అన్నారనమాట. సరే అనేసి నడుచుకుంటూ వెళ్తున్నాం. చాలా ఎండగా ఉంది. సరే అని అడుక్కుంటూ వెళ్తున్నాం ఆంటీ వాళ్ళంతా అడిగేసి వెళ్తూ ఉంటే సరే అని ఎక్కి వెళ్తూ ఉన్నాం. నిజంగా వెళ్ళిన తర్వాత చూస్తే ఎంతమంది జనాలు అంటే అంతమంది జనాలు ఉన్నారు. అందులో ట్యూస్డే అయిపోయి మంగళవారం అయ్యి జనాలు ఫుల్గా ఉన్నారనమాట హనుమాన్ గడిలో.
ఫుల్గా. సరే స్వామి, ఇక్కడి నుంచి నేను నిన్ను దర్శనం చేసుకుంటాను అని ఒకసారి కళ్ళు మూసుకొని జై హనుమాన్ అని చెప్పేసేసి వచ్చేసాను. అక్కడ హనుమంతుడు ఎలా ఉంటారంటే వాళ్ళ అమ్మ ఒళ్ళో కూర్చున్నట్లుగా ఉంటారన్నమాట స్వామివారు. ఇక్కడ నేను ఒక ఫోటో తీసుకొచ్చిన, అది కూడా చూపిస్తాను మీకు. కానీ చాలా బాగుంటుందంట. కానీ 90 స్టెప్స్ 70 స్టెప్స్ ఎక్కేసి వెళ్ళాలి అన్నారనమాట. కానీ జనాలు ఎక్కువ ఉన్నారనేసి మేము వెళ్ళలేదు. కానీ ఇక్కడ ఒక చిన్న స్టోరీ కూడా ఉందన్నమాట. ఏం స్టోరీ అంటే, రాములు వారు నువ్వు Ayodhya నంతా రక్షించు అనేసి నాకంటే పై స్థాయిలో ఉండాలని అని అక్కడ ఉండమని చెప్పారంట స్వామివారికి. అందుకని అప్పటి నుంచి ఆయన అక్కడ ఉన్నారనమాట స్వామివారు. ఆ తర్వాత మేము వచ్చేసేసి నందిగామ అనే ప్లేస్కి వచ్చామన్నమాట. ఇక్కడ ఎవరున్నారంటే అంటే రాముల వారు అడవులకు వెళ్ళేటప్పుడు భరతుడు అడుగుతాడు కదా, మీ పాదుకలన్నా ఇవ్వండి అన్నగారు అనేసేసేసి. అప్పుడు పాదుకలు ఇచ్చినప్పుడు ఆయన ఆ పాదుకలతోనే అక్కడ నివసించి ఉన్నారంట. అక్కడి నుంచే రాజ్య పరిపాలన చేశారంట. అదనమాట, మిస్ కాకండి. ఇక్కడ ఆయన అయ్యో అదంటే ధ్యానం చేసుకున్నది అవన్నీ ఉన్నాయి. చాలా బాగుంటుంది నందిగామ కూడా. మీరు వెళ్ళి విజిట్ చేయండి, మిస్ కాకండి. నేను చెప్పిన ప్లేసెస్కి అన్నిటికీ వెళ్ళండి, చాలా బాగుంటాయి. ఆ తర్వాత మేము ఇంకా ఫర్దర్గా వెళ్ళటానికి తయారై వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇక్కడ కనకమహల్ అనమాట. కనకమహల్కి ఒక చిన్న స్టోరీ ఉంది. ఈ కనకమహల్ని వచ్చేసేసి మన దశరథ రెండో భార్య కైకేయికి ఉంది కదా, ఆమె బహుమతిగా కనకమహల్ని సీతాదేవికి ఇచ్చారని ఒక కథ ఉందన్నమాట. ఇదంతా లోపల ఇక్కడ ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి. ఇక్కడ సంగీత పోటీలు కూడా జరుగుతాయంట. ఇక్కడ చెప్పారనమాట వేరే వాళ్ళని అడిగితే ఇక్కడ చాలా ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయి కనకమహల్లో అని చెప్పారనమాట. చూస్తున్నారు కదా, లోపలంతా ఇలా ఉంది. ఇక్కడ కూడా రాముల వారి విగ్రహాలు, సీతామహాదేవి, సీతమ్మ వారు కూడా ఉంటారనమాట. ఇక్కడ విగ్రహాలు చాలా బాగుంటాయి. మేము దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ అయిపోయాము. చెప్పాను కదా నేను, ఈ 13 ప్లేసెస్ మీరు ముఖ్యంగా Ayodhya కు వెళ్తే మాత్రం విజిట్ చేయండి. అలాగే మీరు Ayodhya కనుక ఖచ్చితంగా టూర్ వెళ్ళాలనుకుంటే ఓన్గా 4 డేస్ పెట్టుకోండి. ఎందుకంటే మాత్రం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి, ఒక్కొక్కటి ఒక్కొక్క చోట ఉన్నాయి కాబట్టి మనకు తిరగడానికి టైం పడుతుంది కాబట్టి అందుకే నేను చెప్తూ ఉన్నాను, 4 డేస్ కంపల్సరీగా పెట్టుకోండి. ఓకేనా? మరి ఇలాంటి వీడియోస్ చూడాలంటే నా ఛానల్ని Subscribe చేసుకోండి, Share చేయండి, Like చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీరు Comment రూపంలో నాకు సలహాలు ఇస్తారని కోరుకుంటూ మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. బాయ్.